మా ధర్మనగరం అండి. నా పేరు పద్మ అండి. మా అబ్బాయికి మూడు వేలు పెన్షన్ వస్తుంది. ఆ అబ్బాయి పేరు భానుప్రకాష్. తర్వాత పెన్షన్ వల్ల ఏంటంటే గత హయాంలో అయితే మేము ఎంతో ఇబ్బంది పడ్డాం తెలుగుదేశంలో ఉన్నప్పుడు. ఆ పార్టీ ఉన్నప్పుడైనా ఏదైనా అయినా మాకు పెన్షన్ విషయంలో మట్టుకు ముసలి వాళ్ళు, తర్వాత వృద్ధులు, యవ్వన వికలాంగులు చాలా ఇబ్బంది పడేవారు. ఆ కొండ ఎక్కి ఆ కైలాసపురం వెళ్ళి మేము తెచ్చుకోవాల్సి వచ్చేది పెన్షను. కానీ ఇప్పుడైతే మటుకు చాలా ఇంటికి వచ్చే మాకు పెన్షన్ ఇస్తున్నారండి వాలంటీర్లు. ఈ వాలంటీర్ సచివాలయం కూడా ఒక మంచిగా, ఒక క్రమంగా, ఒక పద్ధతిగా మాకు అన్నీ అందజేస్తున్నారండి. మేము తెల్లవారు లేసేటప్పటికే మా ఇంటికి తెచ్చి మా గృహానికి అందిస్తున్నారండి. ఈ విషయంలో మటుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం చాలా బాగుందని మేము అంతా సంతోషిస్తున్నామండి పెన్షన్ విషయంలో మట్టుకు. ఎందుకంటే పన్నెండు గత పెన్షన్లు ఇచ్చినప్పుడు అయితే మటుకు చాలా ఇబ్బంది పడేవారము. ఇప్పుడైతే మటుకు అలాంటి పరిస్థితి ఏమీ లేదు, చాలా బాగుంది.
ఒంట్లో బాగోలేనందుకు బాగా సేఫ్టీ అయింది. తర్వాత అతని పరిపాలన మాత్రం బాగానే ఉందండి. అందరికీ కూడా సాయం బాగా చేస్తున్నారు. అమ్మఒడి, తర్వాత ఏమో చేయూత, ముసలోళ్ళ పెన్షన్ కూడా దగ్గరికి తెచ్చి ఇస్తున్నారు. సచివాలయం కూడా బాగానే ఉంది. తర్వాత ఏమో పిల్లలు కూడా బాగానే చేస్తున్నారు వాలంటీర్లు. అతని పరిపాలన ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉందండి. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నామండి. చాలా సేఫ్టీ అండి, ముసలి వాళ్ళకి బాగా సేఫ్టీ అండి. ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చారు కదా, పెన్షన్ ఇస్తున్నారు. చాలా ఇబ్బంది పడేవారు, లైన్లు కట్టి ఆ లైన్లో జనం అంతా పడిపోయేవారు. డబ్బులు కొందరికి దొరికేవి, కొందరికి దొరకుండేవి కావు. ఇప్పుడు మాత్రం ఇంటింటికి వచ్చి డోర్ కొట్టి మరి ఇస్తున్నారు. పడుకున్న వాళ్ళకి కూడా లేపిస్తున్నారు డబ్బులు. అమ్మాయిలు అయితే మాకైతే చాలా సంతోషంగా ఉందండి అది.
Please subscribe dot news.